అది the surprise.
అది సర్ప్రైజ్ సార్.
ఇంతకీ అదిదా సర్ప్రైజ్ అన్నారు కాబట్టి ఆ క్వశ్చన్ అడగాల్సి వస్తుంది. ఉంచుతున్నారా తీసేస్తున్నారా ఆ సీన్? యాక్చువల్ ఆ షార్ట్ సాంగ్లో అదిదా
బేసిక్గా సెన్సార్ కరెక్షన్ అయితే ఉందండి, కరెక్షన్ ఉంది డెఫినెట్గా.
ఓకే
సో
అంటే తీసేస్తున్నారు
అలా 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 నేను చెప్తే సర్ప్రైజ్ ముందే రివీల్ అయిపోద్ది కదా.
అంటే మహిళా కమిషన్ లెటర్ కూడా రిలీజ్ చేసింది కదా.
అవునండి, అవును. సో ఎవరికి ఇబ్బందికరంగా కాకుండానే కొంచెం కరెక్షన్ అయితే చేసామండి. యా, సో యా, ఏదండి
అంటే ఇంచెస్ తగ్గించారా? ఎంత స్ట్రెచ్ చేస్తుందనే తగ్గించారా? సీజీ ఏమైనా చేశారా
సీజీలో అంత కాకుండా కొంచెం స్ట్రెచ్ చేసినట్టు.
nithiin?
Shekhar master ఏమన్నారండి? ఇలా లెటర్ వచ్చింది, దీని గురించి ఆటోమేటిక్గా మేకర్స్తో మాట్లాడతారు కదా, డైరెక్టర్తో కావచ్చు, ప్రొడ్యూసర్తో, హీరోతో. ఈ టాపిక్లో శేఖర్ మాస్టర్ రియాక్షన్ ఏంటని?
అసలు మీతో మాట్లాడాలంటే భయం వేస్తుందండి నాకు, నిజంగా మీకు ఆన్సర్ చెప్పాలంటే భయం వేస్తుంది.
సరే ఫ్రీగా చెప్పొచ్చు.
కానీ ఇప్పుడున్న ఈ 3-4 డేస్లో ఉన్న, అంటే ఈ అవుట్లు వెళ్ళాలి, సీజీలు చెక్ చేసుకోవాలి, ఇట్లన్నింటిలో ఉండి అసలు మాట్లాడడం అవ్వలేదండి. సో మాకు తెలిసింది ఇలా వచ్చిందని రాగానే, అరే మేము మనసులో కూడా ఏంటంటే ఎప్పుడు మాకు అంత అనిపించలా, తెలిస్తే వాంటెడ్గా ఉంటే డెఫినెట్గా ఆ డెసిషన్ ఉండేది కాదు. సో ఓకే, బట్ ఇలాంటిది వచ్చింది మహిళా కమిషన్ నుంచి అండ్ సెన్సార్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది అనగానే దానికి తగ్గట్టు కరెక్ట్ చేసామండి. అండ్ ఖచ్చితంగా సినిమా మొత్తం కూడా మిగతాది కూడా అసలు క్లీన్ సినిమా అండి. సో ఎవరేమి
చాలామంది ఫ్యాన్స్ కోరుకుంటేది ఏంటంటే పవన్ గారు ఇటు సుకుమార్ కాంబినేషన్తో రావాలని చాలామంది కోరుకుంటున్నారు సార్. సుకు గారితో సినిమా ఉండాలి, అది ఎక్కువ ఫ్యాన్స్ చాలామంది కోరుకుంటున్నారు.
సార్, అది జరిగితే అసలు రెండు కళ్ళు సరిపోవు ఎవరికి. కాకపోతే సార్ ఉన్న బిజీకి, ఆయన డిప్యూటీ సీఎం, ఆయనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి I don't think he can give, అంటే సుకుమార్ గారు కావాల్సినంత టైం ఇవ్వలేరని. దాన్ని ఎందుకు అందరికీ నచ్చుద్ది అది అలా ఉంటే, ఆ సినిమా జరిగితే అని. కానీ అది జరగదని కూడా మనకు తెలుసు కదా. కానీ జరిగితే కనుక చాలా బాగుంటుందని అందరు హ్యాపీ అండి.
మీరు ఏమైనా ట్రై చేస్తారా ఒకవేళ అవకాశం?
అంటే ఇప్పుడు సార్కి ఉన్న డేట్ల అవైలబిలిటీని బట్టి అసలు కష్టం కదండి అది. మనకి ఆల్రెడీ తెలిసినాక ట్రై చేయటం ఎందుకు?
Thank you media.
Venky, Venky,
sir
Yeah, one last question.
Venky, Venky, Venky.
sir sir
Oh, Phani garu, Phani garu, please.
So Robin Hood అనేటువంటి వ్యక్తి సామాజిక అన్యాయాలను ఎదుర్కొనే వ్యక్తిగా పోర్ట్రే చేయబడ్డాడు.
one second, one second sir. Sir
అసలు ఉన్నాడో లేడో తెలియకపోయినా సరే. అండ్ ఈ రాబిన్ హుడ్ కూడా అలాంటి సామాజిక అన్యాయాలను ఎదుర్కొంటా ఉంటాడా in his own way or?
అంటే నేను నాకున్నది ఏంటంటే, నాకు తెలిసిన హీరో ఏంటంటే నీడీ పీపుల్కి నిలబడే ప్రతి ఒక్కళ్ళు హీరోనండి. సో ఇప్పుడు రాబిన్ హుడ్ కూడా ఏంటంటే అవసరం ఉన్న వాళ్ళకి నిలబడతాడు. సో అలాంటి ఆ టైటిల్ జస్టిఫికేషన్ అయితే ఉంటుంది sir. Yeah sir.
Thank you. Yeah.
Yeah, Nithiin గారు, లాస్ట్లో పవన్ కళ్యాణ్ గారి రిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా ఇందులో?
దీంట్లో లేదండి, దీంట్లో ఏం లేదు.